Welcome to C M D News. నా పేరు దివ్య. నేటి వార్తా విశేషాలు. బతుకమ్మ పండుగ ముందుగానే ఆడబిడ్డల కుటుంబాలలో పండుగ చూడాలనే ముందుగానే చెక్కులను పంపిణీ చేస్తున్నామని, చేసిన అభివృద్ధి ప్రతిపక్షాలకు కనబడడం లేదు అని కాజీపేట మండలానికి సంబంధించిన ఇరవై తొమ్మిది మంది లబ్ధిదారులకు కళ్యాణ లక్ష్మి షాదీ ముబారక్ చెక్కులను వరంగల్ పశ్చిమ నియోజకవర్గ శాసనసభ్యులు నాయిని రాజేందర్ రెడ్డి అన్నారు.
మెంబర్స్ కానీ అప్లై చేసిన వారం పది రోజులల్లా చెక్కులు తీసుకొచ్చి వాళ్ళకి ఇంటికి ఇవ్వటం. అందులో భాగంగానే ఇవాళ ఇరవై తొమ్మిది షాదీ ముబారక్ చెక్కులు, ఒక పది పన్నెండు చెక్కులు సీఎం రిలీఫ్ ఫండ్, ఇవన్నీ కూడా దసరా లోపల అందజేయగలిగితే వారి కుటుంబాలలో సంతోషం, కళ్ళలో ఆనందం చూడొచ్చు అనే ఉద్దేశంతో ఇవాళ కార్యక్రమం పండుగ ముందు ఏర్పాటు చేసుకొని వాళ్ళకి ఇవ్వటం జరిగింది. మీరు గతంలో అప్లై చేసినటువంటి సంవత్సరం కింద, రెండు సంవత్సరాల కింద అప్లై చేసినవి కూడా చెక్కులు తీసుకొచ్చి ఇవాళ అప్పులు కడతాను, చెక్కులు తీసుకొచ్చి ఇస్తాను గతంలో చేసిన వాళ్ళకి. అంటే నిజంగా కూడా చాలా సంతోషంగా ఉన్నది. ఎక్కడ కూడా ఏది నాది రాలేదు అని నాలుగు సార్లు తిరగటం కానీ, ఇంకా గేట్ల ముందు కాపలాలు కాయటం, కాపు పడిగాపులు కాయటం లేకుండా వారి ఇంటికి వాళ్ళ వాడలకి వెళ్ళి వారి ఇంటికాడికి తీసుకుని వెళ్ళి ఇవ్వటం అనేది చాలా సంతోషంగా ఉన్నది. ప్రజలు కూడా ఇది ప్రజాప్రభుత్వంగా ఆశీర్వదించాలని కోరుకుంటూ, మరి సోషల్ మీడియా ద్వారా కొన్ని కొన్ని యూట్యూబ్ ఛానల్స్ పెట్టుకొని ఇదే పనిగా, దుష్ప్రచారమే పనిగా పెట్టుకొని ఎక్కడో దుబాయ్లో అమెరికాలో ఉండి ఆ ఛానల్స్ వల్ల వారి పేరు మీద తీసుకొని దుష్ప్రచారం చేస్తున్నటువంటి వారిని శిక్షించవలసిన బాధ్యత ప్రతి ఒక్క పౌరునిపై ఉన్నది. ఎందుకంటే మనకు మనం చూస్తున్నాం, పొద్దుగాలేస్తే అభివృద్ధి అనేది కళ్ళకు అవపడుతున్నది. చరిత్రలో ఒక్కటే మీకు ఉదాహరణ చెప్తా, చరిత్రలో మిగిలిపోయే విధంగా పద్దెనిమిది వేల కోట్ల రూపాయలు రుణమాఫీ చేస్తే ఇవాళ ఏం చేసిందంటే దుష్ప్రచారంతో యూట్యూబ్ ఛానళ్ళతోటి దుష్ప్రచారం ఏ స్థాయికి దిగజారిందంటే పద్దెనిమిది వేల కోట్లు అంటే చిన్న విషయం కాదు. అంత కఠిన నిర్ణయం తీసుకొని మేము ఇది చేసుకుంటూ పోతుంటే రాని వాళ్ళు అప్లై చేసుకొని ఇస్తాం మొర్రో అని మొత్తుకుంటుంటే కూడా ఇస్తే రాజీనామా చేస్తా అని మాట్లాడిన ఒక మూర్ఖుడు పెద్ద పెద్ద మాటలు మాట్లాడుకుంటా తప్పించుకొని దొంగలు తీరా తిప్పుకుంటా పొద్దుగాలు లేస్తే వాళ్ళు చెయ్యట్లేదు, ఏమి చెయ్యలేదు, నిలదీస్తారని చెప్పి దున్నపోతు మీద నీళ్లు పోసినట్టు ఏ మాటలు కూడా ఇట్లా దులుపుకొని పోతున్నారు. మమ్మల్ని కాదు, గతంలో మమ్మల్ని దింపలే, ఇంకా మేము అధికారంలోనే ఉన్న అహంకారంతో వ్యవహరించటం వాళ్ళ పద్ధతి చూస్తుంటే నిజంగా కూడా ప్రజలు కదా నవ్వుకుంటున్నారు. వాళ్ళు ఎంతసేపు వేల కోట్లు, ఈ కోట్లు, ఆ కోట్లు అని పేపర్ల మీద చూపిస్తే మేము ఆచరణలో సాధ్యమయ్యే విధంగా నిజంగా చూపించినటువంటి గొప్పతనం మాది.
Malinidevi multi speciality hospital, Christian Peta, ఐదవ line, Kavali. Doctor Battina Narendrababu, M B B S, M S, general and laparoscopic surgeon.
మా హాస్పిటల్ నందు అందించు వైద్య సేవలు: లాప్రోస్కోపిక్ ద్వారా అపెండిసెక్టమీ, ఇరవై నాలుగు గంటల కడుపు నొప్పికి చికిత్స,
హెర్నియా మరియు పిత్తాశయంలో రాళ్లు తీయబడును.
డెంగ్యూ, మలేరియా, టైఫాయిడ్, వాంతులు, విరోచనాలు మరియు అన్ని రకాల జనరల్ కేసులకు వైద్యం చేయబడును.
పేగు రంధ్రం పడుట, పేగు మెలికపడుట, పేగుపూత, వరిబీజం, హెర్నియా, నరాలు ఉబ్బడం, హైడ్రోసిల్, థైరాయిడ్ ఆపరేషన్లు చేయబడును.
పైల్స్, మొలలు, ఫిషర్, లూటీ, లైపోమా, కొవ్వుగడ్డలు వీటికి చికిత్స చేయబడును.
కడుపులో పేగుపూతకు ఎండోస్కోపిక్ చేయబడును.
శరీరంలో ఇతర కురుపులకు వైద్యం చేయబడును.
అన్ని రకాల పాయిజన్ కేసులు చూడబడును.
పాము కాటు, తేలుకాటుకు ప్రత్యేక వైద్యం. మా హాస్పిటల్స్ ప్రత్యేకతలు: I C U, lab, A C and non A C rooms, ఇరవై నాలుగు గంటలు మెడికల్ షాప్.
అత్యవసర కేసులు అన్ని వేళలా చూడబడును. Malinidevi multi speciality hospital, Christian Peta, ఐదవ line, Kavali.
Phone numbers nine three nine eight double six five six seven six మరియు zero eight six two six two four five one six seven.